మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మాయాబజార్. ఆ కాలంలో మాయాబజారు ఒక పెట్టి తెరిస్తే శశిరేఖ, అందులో అభిమన్యుడు కనిపిస్తాడు. ఆ రోజుల్లోనే ల్యాప్టాప్ ఉందండోయ్. ఈ రచన రచించిన వారు వేమరాజు సూర్యనారాయణమూర్తి గారు. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. మాయాబజారు. మనసున తలిచి ఈ పేటిక తెరిచి తిని ప్రత్యక్షమైనాడు నీ ఎదుటనే అని బహుకరించినొక మాయాపీఠిక కృష్ణుడు చిన్నారి శశిరేఖకు. కృష్ణుడిచ్చిన మాయాపేటిక తెరిచి చూడా ముఖము పూర్ణచంద్రబింబమాయే. అద్దాన సాక్షాత్కరించిన అభిమన్యుణ్ణి చూడా మనసున తలచి పెట్టి తరువుగా మది దోచిన ప్రియుని కాంచి అబ్బరముగా నుండే శశిరేఖకు మాయాపీఠిక మహిమ. ప్రశాంత వాతావరణాన ఒద్దికగా కూర్చుండి అద్దమున చూచు ఆమెకు ఏమి కాంచెనో ఏమో చెప్పకనే చెబుతున్నది మెరియు మెరుపులు ముఖ చంద్రబింబాన. కనురెప్పలు బరువుగా వాలుచుండ మదిలోని మధుర భావము రాకున్నది పెదవి దాటి. మూసిన అధరాల బంధనాన తన రాకను కూడా గమనించని ఆ తన్మయ స్థితిని చూచి, బాపు గారి అభిమాని కదా, వారి చిత్ర విచిత్ర భంగిమల చిత్రము చూచుచున్నదని తలచి నిశ్శబ్దాన అటులనే నిలబడి భార్య ముఖ కళవికలు వీక్షించుచుండే ఆశ్చర్యాన. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి రచన. ఒక స్త్రీ తన్మయత్వాన్న అద్దంలో చూస్తూ పరిసరాలను మరచిన సన్నివేశం ఊహించుకుంటూ రాశారు. బాగుంది కదండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా బాగుంది, వినండి, వింటూ ఉండండి. Mohan Vani channel.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.